తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మంగళవారం పునరాశి నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పునరాశి నక్షత్రం పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నుండి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల వరకు. గెలుపు అపజయం. కాకి కోడి మీద, శుద్ధ కాకి కోడి మీద, నెమిలి డాగ మీద, పిచ్చుక రంగు గౌడు నల్లబొర మరియు ఎర్రపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకి నిన్న వచ్చిన కమెంట్స్ ఆధారంగానే కమెంట్స్ చూద్దాం. అన్న, సంక్రాంతికి మూడు రోజులు వీడియోలు పెడతానన్నారు, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. సంక్రాంతికి వీడియోలు అనేవి చేశాను. నేను వేరే ఛానల్ చేసే దాంట్లో కొంచెం బిజీగా ఉండటం వల్ల సంక్రాంతి వీడియో అనేది పెట్టలేకపోయాను. రేపు మార్నింగ్ ఆరు గంటలకల్లా కనుమ రోజు జరిగే వాటి కోళ్ళ గురించి పెడతాను. అదేవిధంగా నేను ఒక విషయాన్ని క్లారిటీ చేయాల్సి అనుకుంటున్నాను. పాడ్యం వెళ్ళిన కాడి నుంచి ఒకటి రెండు రోజుల్లో ఏకపందెం అనేది ఆడటం అనేది జరుగుతుందని, ఆ ఏకపందెం గురించి బ్రీఫ్ చేయడం కోసమే ఈ సంక్రాంతి వీడియోలు లేట్ అవుతున్నాయి. ఆ ఏకపందాన్ని కూడా బ్రీఫ్ చేస్తూ ఈ సంక్రాంతి వీడియోలు అనేవి చేయటం అనేది కూడా జరుగుతుంది. బ్రో, మీరు ప్రతిరోజు కృష్ణపక్షం బెస్ట్ కలర్ చెప్పండి. ఓకే, కృష్ణపక్షంలో ప్రతిరోజు బెస్ట్ కలర్ అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, దాని గురించి కూడా మనం వచ్చే వీడియోల్లో అప్డేట్ చేసుకొని చేయడం అనేది జరుగుతుంది. ఇంకో బ్రదర్ అనేది పెట్టడం జరిగింది, చెత్త సోది కూడా మీ యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు నేను చెప్పేదంతా బ్రదర్, ఒక బ్రదరు చెత్త సోది అని కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. ఓకే, మరి బ్రదర్కి దేనికి రిలేటెడ్గా అనిపించిందో మరి తెలియదు. బ్రదర్ ఏమన్నా సజెషన్ ఇస్తే ఆ సజెషన్ కూడా మనం తీసుకొని వాటిని కూడా అప్డేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఓకే, ఏదైనా కమెంట్స్ వచ్చే కమెంట్స్ నేను పాజిటివ్గానే తీసుకుంటాను, ఏది కూడా నెగిటివ్గా తీసుకోను.
మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకులు ఈ పందెంలో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ కోడికాకి పందెంలోనే మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కాకి నెమిలిలో కోడి చూపు కూడా కోడి కాకులకు వస్తాయి. అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వా ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డాగ. నెమిలి డాగలో ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రబ్రాసు. ఎర్రబ్రాసులు కూడా ఎర్రనెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్ళు మరియు ఎర్ర రసంగులు కూడా నెమిళ్ళ కింద పోట్లాడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎర్ర రసంగులు అనేవి ఎర్రకాకులు మరియు ఈ నెమిళ్ళుగా పోట్లాడటం అనేది జరుగుతుంది. వాటిని మీరు బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై ఐదు శాతం, కోడి డాగ మీద ఎనభై తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళాలో కాకిని మరియు కోడి కాకి నెముళ్లను, తెల్లగోళ్ళు, ఎర్ర రసంగులు ఎర్ర రసంగులు కూడా ఎర్రకాకులుగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి అంటే మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడిచూపు ఏ దేనికైతే ఎక్కువ పరిమాణంలో ఉంటుందో అది దానిని కోడి నెమిలిగా మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలు ఎక్కువ విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పసిమి డేగ. డేగా పింగళాలో డేగలకు అనేది బాగా పసిమి ఉన్నట్లయితే పసిమి డేగలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళలో ఎర్రబ్రాసులు మరియు పశ్చిమగల డేగలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని చూసుకోవాల్సిన అవసరం అనేది, రంగులు ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు జరిగే ఒక్క కోడిపుంజు పందాల మీద మనకి సంక్రాంతి రోజు అంటే పద్నాలుగో తారీఖు, కొన్ని కమెంట్స్లో పద్నాలుగో తారీఖు భోగి అని కూడా రా వచ్చింది. కాబట్టి పద్నాలుగో తారీఖు జనవరి పద్నాలుగో తారీఖు ఏవైతే కోడిపుంజులు రంగులు అనేవి విజయాలు సాధిస్తుంటాయో, ఈరోజు మంగళవారం రోజు ఏ కోళ్ళు అయితే విజయాలు ఎక్కువగా సాధిస్తాయో సేమ్ అదేవిధంగా జనవరి పద్నాలుగో తారీఖు మంగళవారం రోజు అయ్యే కోళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ మంగళవారంని బాగా ఫోకస్ పెట్టి వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. కాబట్టి మీరు దీని గురించి ఆలోచించవలసిన అవసరం అనేది కూడా ఉంది. అదేవిధంగా బిజినెస్ ఇది కలరు అప్ కలర్ ఎక్స్ప్లెనేషన్ కోసం ఛానల్ అనేది తయారు చేశాను. బట్ చిన్న చిన్న అమెండ్స్ ఉన్నాయి, వాటిని కూడా నేను రేపు మధ్య రేపు మధ్యాహ్నానికి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఛానల్లో దాని యొక్క ఛానల్ యొక్క ఛానల్ యొక్క పేరుని నేను చెప్పి అదేవిధంగా ఛానల్లో వీడియోని నేను అప్లోడ్ చేసి చేసే చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్లు అందరూ మీరు సపోర్ట్ చేస్తే ఆ ఛానల్ కూడా గ్రోత్ అవుతుందని ఈ ఈ విషయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.